బీఆర్ఎస్ పార్టీలో కవిత లేఖ సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. లేఖ వివాదం తర్వాత మొదటిసారి కవిత ఆమె భర్తతో కలిసి కేసీఆర్ను కలిశారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో తండ్రి కేసీఆర్తో కవిత భేటీ అయ్యారు. ఇక హరీష్ రావు కూడా నిన్నటి నుండి ఫామ్ హౌస్లోనే ఉన్నారు. మరి కాసేపట్లో కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో కవిత, కేసీఆర్ల భేటీ చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్తో కలిసి భారీ కాన్వాయ్తో హైదరాబాద్కు కవిత, హరీష్ రావు బయలుదేరారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, కేటీఆర్ కొడుకు హిమాన్షు కూడా ఫామ్ హౌస్కు చేరుకున్నారు. కాసేపట్లో బీఆర్కే భవన్కు చేరుకొని అక్కడ జరిగే విచారణకు హాజరవుతారు కేసీఆర్. ఈ విచారణ గదిలో 9 మంది నేతలను మాత్రమే అధికారులు అనుమతిస్తున్నారు. హరీష్ రావు, కవిత, ప్రశాంత్ రెడ్డిలు కూడా ఈ విచారణ టైంలో ఉంటారని తెలుస్తోంది.
మంత్రులకు సంబంధించిన విచారణ చూసాం. ముందు అధికారుల్ని విచారించారు, తర్వాత నిర్మాణ సంస్థ ప్రతినిధుల విచారణ అయిపోయింది, తర్వాత ఇక ఈటల రాజేందర్, హరీష్. అయితే ఇద్దరు మంత్రుల విచారణకి ఇవాళ మాజీ ముఖ్యమంత్రి విచారణకి ఏమైనా తేడాలు ఉన్నాయా? అలాగే జరుగుతుందా?